పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆ సీనియర్ నేతకేమైంది? దెందులూరు ఎమ్మెల్యే రూపంలో పార్టీలో అంత యాక్టివ్గా లేరా? టీడీపీ సీనియర్ నేత ఫైర్ బ్రాండ్ లీడర్ చింతమనేని ప్రభాకర్ పేరు ఎక్కడా వినిపించలేదు. పార్టీ అధికారంలోకి వచ్చిన ఆయన కనిపించకపోవడం చర్చనీయాంశమైంది. తాను గెలిచి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చింతమనేని మౌనంగా ఉండడానికి గల కారణాలను పార్టీలో నేతలు సైతం ఆఫ్ the రికార్డుగా చర్చించుకుంటున్నారు. ఆయన దెందులూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. చింతమనేని ప్రభాకర్ ఇప్పటికి మూడు సార్లు దెందులూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెలుగుదేశం పార్టీ నేతగానే కొనసాగుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ హవాలో చింతమనేని గెలుపొందారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో గెలిచి పార్టీ విప్గా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం వైసీపీ అభ్యర్థి అభ్యయ్య చౌదరి చేతిలో ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. చింతమనేని ప్రభాకర్ టీడీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా గుర్తింపు పొందారు. అప్పట్లో తహసీల్దార్ వనజాక్షిపై దాడి చేసి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనానికి కారణమయ్యారు. ఏలూరు జిల్లాలో చింతమనేని ప్రభాకర్ తెలుగుదేశం పార్టీకి బలమైన నేతగా గుర్తింపు పొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో ఆయన ఏ టీడీపీ నేత ఎదుర్కొనని కేసులు ఎదుర్కొన్నారు. చింతమనేని ప్రభాకర్ జైలు కూడా వెళ్లి వచ్చారు. అలా గత ఐదేళ్లు అనేక కష్టాలు పడిన పసుపు జెండాను మాత్రం వదిలిపెట్టలేదు. అధికార పార్టీ బెదిరింపులకు తలొగ్గలేదు, రాజీకి రాలేదు. ఎన్ని కేసులనైనా ఎదుర్కొంటానని ధైర్యంగా చెప్పిన నేత చింతమనేని ప్రభాకర్ మాత్రమేనని పార్టీలో అందరూ ఒప్పుకుంటారు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు చింతమనేని ప్రభాకర్ను బాధించాయంటున్నారు. తనకు మంత్రి పదవి వస్తుందేమోనని ఆయన నమ్మారు. మూడు సార్లు గెలవడంతో పాటు పార్టీలో ఉన్నందున అనేక ఇబ్బందుల పాలయ్యానని, తనకు మంత్రి పదవిని ఈసారి ఇస్తారని ఆయన గట్టిగా విశ్వసించారు. అయితే మీ కూటమి ప్రభుత్వం కేబినెట్లో ఆయనకు చోటు దక్కలేదు. అయితే సామాజిక వర్గాల సమీకరణ ఆధారంగానే చింతమనేని ప్రభాకర్కు కేబినెట్లో చోటు దక్కలేదని, త్వరలో ఏదో ఒక కేబినెట్ ర్యాంక్ పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లు సమాచారం అందుతుంది. మరోవైపు ఏలూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కూడా చింతమనేని ప్రభాకర్ను బాధిస్తున్నాయని అంటున్నారు. ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ, ఆమె భర్త వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షుడు గంటా ప్రసాదరావులను పార్టీలో చేర్చుకోవడంపై చింతమనేని ప్రభాకర్ కీలక వ్యవహరించారని తెలిసింది. వైసీపీ అధికారంలో ఉండగా ఇద్దరు చంద్రబాబు పైన టీడీపీ పైన విమర్శలు చేయడమే కాకుండా తనపై కేసులు నమోదు కావడం వెనక కూడా వారు ఉన్నారన్న కారణంతో వాళ్ల రాకను విభేదిస్తున్నారు. కానీ దంపతులు ఇద్దరు లోకేష్ సమక్షంలో టీడీపీ కండవా కప్పుకోవడంతో చింతమనేని ప్రభాకర్ కొంత అసంతృప్తితో ఉన్నట్లు తెలిసింది. వాళ్ళ వల్ల ఉపయోగం లేకపోయినా కనీసం తమను సంప్రదించకుండా పార్టీలో చేర్చుకోవడంపై చింతమనేని కీలక వహించారంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.